హలో డ్రాలు 4వ నెంబర్ అండి. జీసస్ ఆశీస్సులతో తోకల మల్లికార్జున గారు, సింగవరం మండలం, బండాత్మకూరు జిల్లా, నంద్యాల జిల్లా వారి జత 4వ జతగా ప్రదర్శనిస్తున్నాయి. తదుపరి 5వ నంబర్ శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గల్లా సాయి మనోజ్ గారు, ఎం కొత్తపల్లి, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి 9 సెకండ్లు వెనుకబడే ఉన్నారు. మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి 9 సెకండ్లు వెనుకబడే ఉన్నారు. వచ్చే రౌండ్ 2. ఇప్పటి వరకు మొదటి స్థానంలో బీరం సుబ్రహ్మణ్యేశ్వరుడు గారు, ఎస్కొత్తూరు, మాన్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత 4200 అడుగుల దూరాన్ని అనగా 14 బార్లు పూర్తి చేసి ఇప్పటి వరకు మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. 5వ నెంబర్ గల్లా సాయి మనోజ్ గారు.
అన్నా అవకాశం బయటికి వెళ్ళాలన్నా
అన్నా సహకరించాలా?
బాబు.
రావాలా జనాల్లో స్పందన, విజిల్స్, చప్పట్లు.
కేకలు.
రైట్ సైడ్ లాగుతున్నటువంటి గిత్త 4 4 పళ్ళ విభాగాలను మాత్రమే ఉంది, కానీ చక్కటి ప్రదర్శన కొనసాగిస్తాయి. వచ్చే జత కూడా మంచి హెవీ కాంపిటీషన్ బయలుదేరి రావాలా. ఆ తదుపరి 6 కూడా మంచి హెవీ హెవీ కాంపిటీషన్ సిద్ధంగా ఉండాలా.
ఎర్రది ఎటుంది చూడది, ఎర్రది చారు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్ లో మొదటి స్థానానికి 46 సెకండ్లు వెనుకబడే ఉన్నారు. 46 సెకండ్లు వెనుకబడే ఉన్నారు జమాల్ గారు. వెళ్ళే రౌండ్ 3. ఆహాహాహా.
రావాలా?
5 బయలుదేరి రావాలా. గల్లా సాయి మనోజ్ గారు, ఎన్ కొత్తపల్లి, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకొని శ్రీ గంగా ఉమా సమేత శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి వారి దేవస్థానం నందు కార్యక్రమంలో గౌరవనీయులు గౌరవ శ్రీశైల నియోజకవర్గ శాసనసభ సభ్యులు గౌరవ టీడీపీ తెలుగుదేశం పార్టీ నాయకులు గౌరవనీయులు బుడ్డా రాజశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాల భాగంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి యావత్ మంది రైతు సోదరులకు ఆ యొక్క టీడీపీ నాయకుల తరపున, దేవస్థాన కమిటీ సభ్యుల తరపున సభామూలకంగా చెప్పి సాగరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటున్నాం. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి మూడవ రౌండ్లో నిమిషం 12 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 4. తోకల మల్లికార్జున గారు, సింగవరం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత నాలుగవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. 5 బయలుదేరి రావాలి. గల్లా సాయి మనోజ్, ఎన్ కొత్తపల్లి, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు బయలుదేరి రావాలా.
కొత్తపల్లి.
మంచి కాంపిటీషన్ జత.
ఈ కొత్తపల్లి కాదు, ఏంటంటే మన నిందల పక్కన ఉండేది. అవతల ఇప్పుడు ఎగిరింది ఇది బోడి, ఇప్పుడు ఎరిగింది. ఏంది ఇది? బోడి బోడి బోడిది నాలుగు ఉంటుంది. ఇది ఖచ్చితంగా మారుతుంది. ఉడుకు రోజు పోకూడదట.
మన బండిలో ఉన్న పవర్ బ్యాంక్ ఉందా? పవర్ బ్యాంక్ ఉందా బండిలో? ఏమన్నా పవర్ బ్యాంక్ ఏం లేదు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్ లో మూడవ స్థానానికి నిమిషం 16 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 5.
రైట్ సైడ్ లాగుతున్నటువంటి గిత్త 4 పళ్ళ విభాగంలోనే మాత్రమే కానీ చక్కటి ప్రదర్శన కొనసాగిస్తాయి. 5వ నెంబర్ గల్లా సాయి మనోజ్ గారు, ఎన్ కొత్తపల్లి, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా ఆహా.
మా ఫ్రెండ్ దానికి అడుగు. మొన్ననే నాలుగు పళ్ళ ఇది పన్ను ఉడింది మా ఫ్రెండ్ దాన్ని. మా దానికి వేరే చరణ్ అన్న తెలుసా? చరణ్ బండాత్మూరులో ఇద్దరు మా దానికి ఒకటి అమ్మినాడు మొన్న. అక్కడ వేరే సైడ్కి వెళ్ళిపోయింది. 1,50,000 అమ్మినాడు. సింగిల్ ఒకటే. నా స్టాప్ పెట్టినారా లేనా?
మాస్టర్.
లేకపోతే ఆపుతున్నారు. పోయినసారి ఆపినారు, 12 వరకు పెట్టినారు. ఆపి మళ్ళీ 4 ఏమో నుంచి స్టార్ట్ చేసి 4, 3:30 నుంచి 4.
5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకుని 5వ రౌండ్ లో 3వ స్థానానికి నిమిషం 12 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 3వ స్థానానికి వచ్చే రౌండ్ 6 తోకల మల్లికార్జున గారు, సింగవరం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 5వ నెంబర్ బయలుదేరి రావాలా.
మనిషి ఎద్దమ్మ ఇరుకోవద్దు. అవతల మనిషి ఎద్దమ్మ ఇరుకోవద్దు. ఇరుకోవద్దు. ఆడకుండా
ఆహాహాహా. రావాలా జనాల్లో స్పందన, విజిల్స్, కేకలేస్తే అవలీలగా చివరికెళ్తాయి.
జడ్జి కాని దానికి వెలువడు దానికి పట్టినాను చూడు ఉప్పులో.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 37 సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత 6వ రౌండ్ లో 3వ స్థానానికి 43 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 7, 9 రౌండ్లు పూర్తి చేసి ఒక్క ఇంచు లాగిన 3వ స్థానంలో కొనసాగవచ్చు. వెళ్ళే రౌండ్ 7.
ఆహా, నువ్వు తోలు. వాని ఏడో మనిషి వేను ఆగు ఒకసాట అన్నా.
నీకు బండ మాత్రం అయింది అలా మాత్రం ఈ మొత్తం మనిషి బండ మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చిందంటే ఖచ్చితంగా లేకుంటే నేను ఆగు 150 అనుకుంటా.
సమయం 5 నిమిషాలు ఉన్నది. 7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 56 సెకండ్లు, నిమిషం 4 సెకండ్లు మూడవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 8. మీరు మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి మరలా అటు చివరికి వెళ్లి తిరిగి అరగలం లేదా ఒక్క అడుగు దూరాన్ని లాగాల.
వచ్చే కొద్దీ బండ
అన్నా ఒక చోటు నిలబడాలా?
అన్నా రాజేష్, ఒక చోట నిలబడు మనం.
ఏం టవల్ ఇచ్చి ఉరుకుతా?
బండ ఈడికి మాత్రం వచ్చాయి.
నేను పక్కన వాళ్ళని 7 మందిని సరే
ఇంకా బాగా దొరుకుతుంది, ఈడికి వచ్చా బాగా దొరుకుతుంది.
సైడ్కున్నామా రాజేష్, నువ్వు ఇద్దరు పక్కకున్నారు.
ఆయన దూరమని ఆయన రుణాలు చుట్టుకున్నాడు చూడు. ఆయన తోలుతావా? తాళి తోలుకొచ్చుకో ఒకటి ఎడసుంది. వద్దట, నా పద్ధతి కాదు. సమయం 4 నిమిషాలు. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్లు. మీ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్క ఇంచు లేదా ఒక్క అడుగు దూరాన్ని లాగినా మూడవ స్థానంలో కొనసాగవచ్చు. కానీ ఇంకా 6 జతలున్నాయి. మంచి కాంపిటీషన్ జతలే పొలగన్నాయి. వచ్చే జత మంచి కాంపిటీషన్. గల్లా సాయి మనోజ్ గారు ఎన్కొత్తపల్లి వారు బయలుదేరి రావాల. మనోజ్ రావాల. సమయం 3 నిమిషాలు.
బక్కది అయిపోయింది, బక్కంది అయిపోయింది.
అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్క ఇంచు లేదా ఒక్క అడుగు దూరాన్ని లాగినా ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. జాగ్రత్త అన్నా.
గబ్బులు లేపుకుంటున్నారు. ఇంత కానీ గబ్బు పట్టినారు.
ఎత్తుకుంది.
ఇప్పుడు ఎక్కేది.
తొక్కు ఎక్సలేటర్ 100 మీద. తొక్కు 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 తొక్కు.
అనేటి మీద చేయమని పడింది ఆయనకి.
ఆఖరి 2 నిమిషాలు మాత్రమే.
సమయం 2 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క ఇంచు లేదా ఒక్క అడుగు దూరానైనా లాగాల మూడవ స్థానంలో కొనసాగాలంటే.
రెండు చేతులతో.
ఒక్క చేత్తో. చేత్తో కూడా ఉంది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 49 సెకండ్లలో సమయం. ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
పల్నాడు జిల్లా పోయినా అంతరా చూపిన వాళ్ళు వైసీపీ వాళ్ళు చంద్రబాబు
మణి
అని కర్ర తీసుకోండి అమ్మా.
ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయండి. తదుపరి 5వ నెంబర్ బయలుదేరి రావాలా?
మళ్ళీ చంపినా
30 సెకండ్లు. కర్ర కర్ర
20 సెకండ్లు.
20 సెకండ్లు.
చేతులతో కొట్టదనా అన్నా. 5 సెకండ్లు.
హలో రాలు నాలుగవ జతగా జీసస్ ఆశీస్సులతో మల్లికార్జున గారు, సింగవరం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత. సమయం 15 నిమిషాలు పూర్తయ్యేసరికి 9 రౌండ్లు పూర్తి చేసుకుని 10వ రౌండ్లో 221 అడుగు, అనగా 2921 అడుగు దూరాన్ని లాగి ఈ జత లాగిన నాలుగు జతల్లో ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.